ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం శని మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ప్రతి దాంట్లో రెట్టింపు లాభాన్ని పొందుతారు. అలాగే ఈ వారం మంచి ఆరోగ్యం కోసం మీరు మీ ఉదయం ఒక వ్యాయామంతో ప్రారంభించాలి. ఎందుకంటే మీరు మీ గురించి మంచి అనుభూతిని పొందగల సమయం ఇది. అటువంటి పరిస్థితుల్లో ఈ మార్పును మీ దినచర్యలో చేర్చండి మరియు దాన్ని క్రమం తప్పకుండా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం మీరు అనుకున్నంత పెట్టుబడి నుండి ఎక్కువ లాభం పొందలేరు, కానీ ఈ ప్రయోజనాలు మీకు చాలా సంతృప్తిని ఇస్తాయి. అలాగే మీరు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోగలరు. మీరు సరైన వ్యూహాన్ని అనుసరిస్తే మీరు త్వరలో డబ్బును రెట్టింపు చేయవచ్చు. ఇంకా ఈ వారం ఇంట్లో చాలా సమస్యల్ని పరిష్కరించడంలో మీకు చాలా ఇబ్బంది ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో చాలా మంది మిమ్మల్ని క్రిందికి లాగడానికి ప్రయత్నిస్తున్నారని మీరు భావిస్తారు. ఇది మీ మనసును నిరుత్సాహపరుస్తుంది. అలాగే వ్యాపారవేత్తలు ఈ వారంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఈ సవాళ్ల గురించి, రాబోయే భవిష్యత్తు గురించి చాలా నేర్చుకోగలుగుతారు. ఇంకా విద్యార్థుల జాతకం ఈ సమయం మీకు చాలా అనుకూలంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు విద్య పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం ద్వారా కూడా అనుకూలమైన ఫలితాల్ని పొందగలరు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే గురువారం నాడు వృద్ధ బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.